రైతు మిత్రులకు, వ్యవసాయ ప్రేమికులందరికీ నమస్కారం. Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ప్రస్తుతం ఇరవై రెండవ తేదీ తొమ్మిదో నెల రెండు వేల ఇరవై ఐదు జరుగుతున్నటువంటి ప్రతి సోమవారం అరుదుగా సాగే మన సోమవారం పత్తికొండ ఎద్దుల సందడి అయితే మనం ఇక్కడ వీడియోలో చూస్తున్నాము. ఫ్రెండ్స్, మరి ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపిస్తుంది. ఫ్రెండ్స్, మరి కొత్త వాళ్ళకి మంచి ఛానల్ చూసినట్లయితే మరి ఇక్కడ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మనమైతే రోజు ఇక్కడ నుంచి స్టార్ట్ చేద్దాం. దేశీయ పేరు సీమకాడి రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏమైనా పళ్ళు ఉన్నాయా కాడివి? ఎన్ని పళ్ళు? కడపళ్ళలో ఉన్నాయా? రేట్ ఏం చెప్పారు?
ఒకటి డెబ్బై.
డెబ్బై ఐదా? One lakh seventy five thousand, లక్ష డెబ్బై ఐదు వేలుగా కాడిపోయిన రేట్ చెప్తున్నారు. ఎక్కడి నుంచి చేరిన?
ట్యాబ్లు nine three nine zero two five four five nine seven.
ప్యాపీలు వాసేస్తుంది. Nine three nine zero two five four five nine seven right. రెండు కూడా ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు ప్యాపిలి వాసేసులు. అంకలప్ప గారు, ప్రస్తుతం నంద్యాల జిల్లా. రైట్. ఇది ఒకటే ఉందానా? ఏమైనా పళ్ళు ఉందా, కలిపిందా?
ఒకటే ఉందన్న. కలిపిందన్న.
రేట్ ఏం చెప్పిండారు?
తొంభై రెండు చెప్తానన్న.
నైంటీ టూ థౌజండ్ ప్లస్ మరి తొంభై రెండు వేలుగా ఎద్దుపై రేట్ చెప్తున్నారు. సేద్దానికైనా ఏ పక్క వస్తాయి ఇది?
ఓ పక్కన చే పక్కే వచ్చేది.
కుడిపక్కల గ్యారంటీనా? రైట్. ఎక్కడి నుంచి ఇచ్చారు?
మాది ప్యాపిలన్న.
ప్యాపిలి నెంబర్ చెప్పండి.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు.
అరవై మూడు సున్నా మూడు తొంభై తొమ్మిది ముప్పై ఆరు డెబ్బై ఆరు. ఒకటే ఈ విధంగా కనిపిస్తుంది. అవునా ఫ్రెండ్స్? మరి ఆ సింగిల్ ఎద్దుతో పాటు ఈ కాడి కూడా వారివే. ఈ కాడి నచ్చిన నేరుగా వారికి కాంటాక్ట్ చేయొచ్చు. ప్రస్తుతం వీటి రేటు వివరాలు వెళ్తూ
ఇవే ఒకటి ముప్పై ఐదు.
One lakh thirty five thousand plus మరి లక్ష ముప్పై ఐదు వేలుగా చెప్తున్నారు. పళ్ళు ఉన్నాయంటారా?
పనులు ఆరు పళ్ళు.
రెండు ఆరు పళ్ళు ఉన్నాయి. రైట్. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
కడపలో లక్ష యాభై.
ఒకటి యాభైనా? One lakh fifty thousand price మరి లక్ష యాభై వేలుగా చెప్తున్నారు. ఇచ్చారు
Family
six two eight one eight triple zero seven six.
seven.
Right. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. మరి ఏం చెప్పిండారు కాడి రేటు ఇవి?
ఒకటి నలభై చెప్పినాము.
ఒకటి నలభై, one lakh forty thousand price మరి లక్ష నలభై వేలుగా చెప్తున్నారు.
కలిపినాయి. బెనకల్ నుంచి, బెనకల్.
బెణకల్ వాసేసులు, బళ్ళారి జిల్లా, బళ్ళారి తాలూకా. బాగున్నాయా? భరోసా బాపోతాయా?
అయ్యే బాగున్నాయి.
ఈ జతతో పాటు ఆ కాడి మీవే కదా?
కాడి seven zero double two four five nine eight
Seven zero double two four five nine eight last one eight.
ఫ్రెండ్స్, మేము ఇంతకుముందు తెలుగు కాంటాక్ట్ చేసాం కదా, ఆ జతతో పాటు ఈ కాడి కూడా వారివే. ప్రస్తుతానికి ఇవేం చెప్పాడు అన్న rate?
ఇవి ఒకటి నలభై చెప్పాను.
One lakh forty five thousand price. మరి లక్ష నలభై ఐదు వేలకు కాడి పైన రేట్ చెప్తున్నారు. ఏమైనా పళ్ళు ఉన్నాయంటారా?
కడపలు ఇప్పుడు వేసినావునా?
కడపళ్ళు వేసినాయి. ఈ రెండు జతలు ఏ జత నచ్చినా నేరుగా మాట్లాడచ్చు.
ఒకటి నలభై అన్న.
One lakh forty thousand price. మరి లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
వెనకాల నుంచి.
బండి కలవ.
తొంభై ఐదు ముప్పై ఐదు తొంభై ఆరు తొంభై ఐదు
తొంభై ఐదు ముప్పై ఐదు తొంభై ఆరు తొంభై ఐదు లాస్ట్ తొంభై మూడు మాట్లాడచ్చు మరి. రైట్
కాదు.
ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మన పత్తికొండ మార్కెట్లో నెల్లూరు రైతు సోదరులు ప్రస్తుతం మనకి ఇక్కడ అందుబాటులో ఉన్నారు. అన్న నమస్తే, మీ పేరు?
నమస్తే, ధనార్జున్, నెల్లూరు.
ఎక్కడి నుంచి వచ్చారండి? నెల్లూరు నుంచి వచ్చారా? ప్రస్తుతం ఈ వారం మరి ఎద్దులు చునీకి వచ్చారా, కొన్నికే వచ్చినారా?
కొన్నేక వచ్చా,
కొన్నికే వచ్చినారా? మరి ఎట్లుండారన్నా ఈ వారం మార్కెట్ మొత్తం తిరుగుతురా?
తిరిగాను.
ఎట్లుండారన్నా మీ ఒక మాటలో మరి ఈ వారం సంత?
రేట్లు ఎక్కువ ఉన్నాయి,
రేట్లు ఎక్కువ ఉన్నాయంటారు. ఎద్దు సొమ్ము ఏ విధంగా కలిసింది?
బాగానే కలిసి
పనే ఉన్నాయంటారా? మరి ఏం తీసేసిరా, తీసుకునేసిరా?
తీసుకోవాలి.
తీసుకోవాలి, ఇంకా ఏవైతే కుదరలే. రైట్, మీకు ఎంతట్లో కావాలి, ఎంత పెట్టగలరు నచ్చితే?
ఎద్దును బట్టి.
సైజుని బట్టి రేట్ పెడతాం నచ్చితే. ప్రస్తుతం మీరు అక్కడి నుంచి ఇక్కడ డైరెక్ట్గా బండి వేసుకొచ్చినారా,
లేదు, బస్ బస్సులోనే వచ్చాం.
బస్సుకు వచ్చినారా? మరి రాను పోను మీకు ఎంత ఛార్జ్ అవుతుంది అన్నారు అక్కడ?
ఐదు వేలు అవుతుంది.
అంటే ఎద్దులు కుదిరితే?
కుదిరితే ఒక రెండున్నర వెయ్యి తగ్గుద్ది.
అవునా, మంచి మాట మరి. రైట్,
అవునా? నలభై.
ఒకటి నలభై, వన్ లాక్ ఫార్టీ థౌజండ్, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. మరి
భరోసా రెండు సైడ్లు బాగుంటాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మీరైతే? మొలగోలు.
ఎనభై ఒకటి ఇరవై ఐదు అరవై రెండు డెబ్బై తొమ్మిది ముప్పై తొమ్మిది.
ఎనభై ఒకటి ఇరవై ఐదు అరవై రెండు డెబ్బై తొమ్మిది ముప్పై తొమ్మిది. అవి కూడా కదా ఆ జత, ఈ మూడు జతలా?
అవి మూడు జత.
అవేం చెప్పిండారు?
అవి ఒకటి నలభై.
వన్ లాక్ ఫార్టీ థౌజండ్, లక్ష నలభై వేలు. కానీ ఈ కాడినా వన్ లాక్ ఫిఫ్టీన్ థౌజండ్, లక్ష పదహైదు వేలుగా చెప్తున్నారు. ఈ జత కూడా వాళ్ళవే. అయితే ముఖ్యానికి రైతు సొమ్ము తక్కువగా అనిపిస్తుంది ఈ వారము. వ్యాపార ఎద్దులు వ్యాపార సొమ్ము ఎక్కువ ఉంది. సొమ్ము కనిపిస్తున్నాయి కదా మనకు కూడా ఇక్కడ. నిదానం పెదనా.
ఇదేమో ఒకటే ఉందా? ఏం చెప్పిండు అన్న రేట్ అయితే?
అరవై ఐదు వేలు.
సిక్స్టీ ఫైవ్ థౌసండ్, అరవై ఐదు వేలకి అయితే రేట్ చెప్తున్నారు. బాబోతుందా గెలం? యాపకు వస్తుంది గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
Thimmapuram.
Thimmapuram. Six three six three zero three zero six two eight last five three. ఏదైతే ఈ విధంగా ఉంది రైతు సోదరులు మీరు మాట్లాడచ్చు. మీదేనా ఇది? ఎవరినేమందా తాడిచి పెట్టినా?
ఎవరేమన్నదా?
రైట్. ఏం చెప్పారు రేట్ కానా? ఫిఫ్టీ ఫైవ్ థౌసండ్ ప్రైస్. మరి యాభై ఐదు వేలకి ఏదో రేట్ చెప్తున్నారు. ఈ విధంగా ఉంది. మరి సేదపేద్దు యాపకు వస్తుంది గ్యారంటీనా? ఎక్కడి నుంచి వచ్చారు?
పందిర్లపల్లె.
పందిర్లపల్లి వాసస్సులు, కృష్ణగిరి మండలం, కర్నూలు. నెంబర్ చెప్పు.
తొంభై ముప్పై రెండు
తొంభై ముప్పై రెండు నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది తొంభై ఆరు.
డెబ్బై ఎనిమిది తొంభై ఆరు.
దాదాపు ఎన్ని సంవత్సరాలు మీ దగ్గర ఉన్న బట్టి ఎద్దు?
మా దగ్గర ఉండే ఆరు నెలలే.
ఆరు నెలలు అయిందా? ఏదైతే ఈ విధంగా ఉంది మరి. రైట్. ఏనా పల్లోనైనా ఇవి రెండు కలిపినా?
చేసినావా?
ఏం చెప్పారు రేట్ కాను?
ఒకటి డెబ్బై చెప్పిన.
ఒకటి డెబ్బై, వన్ లాక్ సెవెంటీ థౌజండ్, లక్ష డెబ్బై వేలుగా చెప్తున్నారు.
భరోసా ఎట్లా అట్లేనా
బాపోతే ఏ పనికైనా సేద్యానికైతే.
చేద్దాం కిట్టకి.
రైట్.
మా తుమ్ముడు
తుమ్లమ్మీడు రామన్నమేనా?
రామాను
రామన్న గారు మనకు తెలిసిన విషయమే. రైట్, మంచి మాట. మరి మన ఛానల్ లింక్లో నెంబర్ కూడా ఉంటుంది, నేరుగా మాట్లాడచ్చు. ఇది ఒక చేతినే మన వచ్చిందా ఈ వారం అయితే?
ఇది ఒక చేతే ఈ వారం వదిలు.
బా విధంగా ఉన్నాయి. ఇవేం చెప్పిన rate?
ఒకటి నలభై ఐదు చెప్పు.
One lakh forty five thousand, లక్ష నలభై ఐదు వేలు చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు?
తుమ్మలపేట నుంచి.
తుమ్మలమ్మీడు. ఏం చెప్తారు భరోసా?
రెండు పక్క వస్తాయి.
రెండు రెండు పక్కలు వస్తాయి. నెంబర్ చెప్ప నెంబర్ చెప్పండి.
ఎట్లైనా కట్టుకోవచ్చు.
నెంబర్ తొంభై తొమ్మిది అరవై మూడు పన్నెండు అరవై పదమూడు.
తొంభై తొమ్మిది అరవై మూడు పన్నెండు అరవై పదమూడు. ఏడ తిరిగి
ఈ విధంగా ఉన్నాయి మరి
ఎనభై ఐదు ఒకటి గ్యారంటీ ఇస్తాను మరి పక్క యాభై ఐదు లేదన్నా. ఒకటి యాభై.
రేటుగా One lakh fifty thousand price. మరి లక్ష యాభై వేలుగా కాడిపైన రేట్ చెప్తున్నారు.
ఇప్పుడు ఎట్లా?
రైట్. నెంబర్ చెప్పండి మీరు.
Eight seven nine zero one nine one four nine two.
Eight seven nine zero one nine one four last nine two. ఎక్కడి నుంచి వచ్చారు?
ఈ ఆలూరు నుండి తుమ్మల వీడు.
మీ పేరునా?
నాగేష్.
రైట్.
బిగ్ సైజులతో ఉన్న ఎద్దులు అయితే మంచి సైజుల్లో ఆల్మోస్ట్ బేరం అయిపోయింది అనుకుంటా, బండికి కట్టేసి వెళ్ళారు. మరి బెనకల వాసేసులు వీటి వివరాలు సేకరించాం మనము. లక్ష నలభై ఐదు వేలు రేట్ చెప్పారు. రైట్, ఇవి వేసినాయా?
కడపలు వేసినాయన
రేట్గా నేను చెప్పారు. నమస్తేనా.
ఇవా ఒకటి నలభై చెప్తాను.
వన్ లాక్ ఫార్టీ థౌసండ్, లక్ష నలభై వేలుగా చెప్తున్నారు. ఎక్కడి నుంచి వచ్చారు మీరు?
తుమ్ములు వీడు ఇప్పుడు ఎట్లున్నా అట్లే గెలం గ్యారంటీ ఇస్తా. ఇప్పుడు ఎట్లున్నా అట్లే.
ఇట్లనే పోయేది. నెంబర్ చెప్పండి మీరు.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు ముప్పై ఎనిమిది.
డబల్ తొమ్మిది నలభై తొమ్మిది డెబ్బై ఎనిమిది నలభై ఐదు లాస్ట్ ముప్పై ఎనిమిది. రైట్ ఫ్రెండ్స్, మనం చూస్తున్నారు కాడైతే ఈ విధంగా ఉన్నాయి. రెండు లక్షల యాభై వేలుగా రేట్ చెప్పారు. ప్రస్తుతం వీటి వివరాలు ఉదయాన్నే సపరేట్గా వీడియో సేకరించి వివరాలు కూడా అప్లోడ్ చేయడం జరిగింది. నచ్చిన రైతు సోదరులు ఇంకెవరైనా ఉంటే చూడని వాళ్ళు ఒకసారి మన ఛానల్ ఓపెన్ చేసి చూడవచ్చు. ఈ వారం మన పత్తికొండ మార్కెట్లోకి టాప్ సైజులతో టాప్ రేట్లో ఉన్నటువంటి కిలా పేరు మరి. ఫ్రెండ్స్, మనం చూసాం కదా, ఈ వారం మార్కెట్ అయితే ఈ విధంగా కనిపించింది. పోయిన వారంతో పోల్చుకుని ఈ వారం ఎద్దుసం భారీగా తక్కువనే వచ్చింది. ప్రస్తుతం వచ్చినంతలో ధరలు కానీ ఎద్దులు కానీ ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. అంతైతే ఈ వారం తక్కువే రేట్లు మరి కనిపిస్తున్నాయి కదా. రేట్లు ఎక్కువ చెప్తున్నారు కానీ ఎద్దు లేదు, మెయిన్ పాయింట్. ఆల్మోస్ట్ ఇవన్నీ కంప్లీట్ కాంటాక్ట్ చేసినట్టువి. మొత్తానికి వ్యాపారం సొమ్ము ఫ్రెండ్స్. మరి ఇక్కడ మూడు జతలే కనిపిస్తున్నాయి. ఈ జత కానివ్వండి, ఈ జత కానివ్వండి, ఈ జత పాటు ఆ జత కానివ్వండి, ఈ మూడు జతలు కూడా ఒకరివేనట. ప్రస్తుతానికి ఇవేం చెప్పిండు అన్న కాడి rate? One lakh fifteen thousand, లక్ష పదహైదు వేలు కాను. ఈ జత ఏం చెప్పిండారు?
ఒకటి ఇరవై ఐదు చెప్పిన.
One lakh twenty five thousand, లక్ష ఇరవై ఐదు వేలు కాను. ఆ జత ఏం చెప్పిండారు?
ఒకటి ఇరవై చెప్పిన.
One lakh twenty thousand price మరి లక్ష ఇరవై వేలుగా చెప్తున్నారు. ఈ మూడు జతలు చేతన బాపోతాయంటారా? చేత చేత పెద్దలేనా?
నెంబర్ వన్గా పేద పెద్దలే గెలవాళ్ళు మాత్రం నెంబర్ వన్ గెలాలు.
రైట్, మీరు ఎక్కడి నుంచి వచ్చారు?
దేవనకొండ మండలం, ఉబ్లాపురం గ్రామం.
ఓబులాపురం వాసేసులు, దేవనకొండ మండలం, కర్నూలు జిల్లా. మీ నెంబర్ చెప్పండి.
Nine three four seven five four four five
Nine three four seven five four four five last nine seven.
nine seven.
నచ్చిన రైతు నేరుగా మాట్లాడచ్చు. మరి
నలభై ఐదు అంట, నలభై ఐదు.
పల్లె తీసుకుంటాను.
ఉన్నాయి. ఏమైనా పళ్ళు ఉన్నాయా దూడలు ఇవి?
రెండు రెండు బళ్ళు.
రెండు రెండు పళ్ళనే ఉన్నాయి. రే కుడి పక్కల నాలుగు పళ్ళు, ఇది రెండు పళ్ళనే ఉంది.
రెండు అది నాలుగు బళ్ళు, ఇది రెండు బళ్ళు.
రేట్ ఏం చెప్పారు?
రేటు ఒకటి నలభై ఐదు, లక్ష నలభై ఐదు.
One lakh forty five thousand price. మరి లక్ష నలభై ఐదు వేలుగా దూడల పైన రేట్ చెప్తున్నారు. బాపోతున్నాయా గెలలు?
బాబోతున్న గిడ రైతులే.
మీరు రైతులేనా? ఎక్కడి నుంచి వచ్చారు? ఏ ఊరు పెద్దనా?
మలగవేలు కొట్టాల,
మలగవేలు కొట్టాల, ఆలూరు మండలం, కర్నూలు.
కర్నూలు జిల్లా.
నెంబర్ వస్తుందే చెప్పు.
తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది పదహైదు అరవై నలభై ఏడు.
తొంభై తొమ్మిది ఎనభై తొమ్మిది పదహైదు అరవై లాస్ట్ నలభై ఏడు. ప్రస్తుతం దూడలు అయితే ఈ విధంగా ఉన్నాయి. మరి ఏనా రైతులు వస్తే సింగిల్ సింగిల్ మాట్లాడొచ్చా, కాడే అమ్ముతారా?
ఇస్తాం, అట్లనే ఇచ్చేస్తాం.
ఒకటి కూడా మాట్లాడచ్చు.
ఒక్కటిగా మాట్లాడు.
మంచిగా. నమస్తే. మరి ఎవరికైనా చెప్తేనేసి నేను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. ప్రస్తుతం సంత అయితే కంప్లీటెడ్. మరి సింగిల్ మొదటిగా కాంటాక్ట్ చేసాం దీన్ని ప్యాపిల్ది. మరో కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం.